హలో క్యూటీస్ వెల్కమ్ టు మిలియన్ తెలుగు కోట్స్ నవనిత పేరుకు తగ్గట్టుగానే అందమైన అమ్మాయి అందుకు తగిన అభినయం అప్పుడు నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను నాకు ఎప్పుడూ ఇలా అనిపించలేదు ఒక అమ్మాయిని చూసి చూడగానే ప్రేమలో పడిపోతానని ఇది ఆకర్షణ లేక నేను నిజంగానే ప్రేమిస్తున్నానా అని తెలుసుకోవడానికి నాకు చాలానే సమయం పట్టింది కాలేజీలో దసరా సెలవులు ఇచ్చారు ఎప్పటిలాగే అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళి సరదాగా గడపాలని అనుకున్నాను కానీ ప్రతిరోజు ఒక యుగంలా అనిపించింది నవనితని చూడక ఎప్పుడు సెలవులు అయిపోతాయా ఎప్పుడెప్పుడు నవనితని చూస్తానా అని అనిపించింది కాలేజీ స్టార్ట్ అయిన మొదటి రోజే అందరికంటే ముందుగా కాలేజీకి వెళ్ళి నవనిత కోసం చూశాను కానీ తాను ఆ రోజు కాలేజీకి రాలేదు ఎవరినైనా అడుగుదామంటే ఏమనుకుంటారో అని భయమేసింది అలా రెండు రోజులు గడిచాయి ఇక నవనిత కాలేజీకి రాకపోవడంతో ఈ రోజు ఎలాగైనా కారణం తెలుసుకోవాలి అని తన స్నేహితురాలి దగ్గరికి వెళ్ళాను అంతలోనే నవనిత వచ్చింది తనను చూడగానే నా మొహం వెయ్యి వోల్టేజ్ల బల్బ్ వెలిగిస్తే వచ్చే అంతలా వెలిగిపోయింది నవనిత చాలా మంచి అమ్మాయి ఎవరితో ఎక్కువ మాట్లాడదు బాగా చదువుతుంది ఇక నేనైతే ఒక యావరేజ్ విద్యార్థిని నాకు తెలిసి నా మొహం కూడా తాను ఎప్పుడు చూసి ఉండదు ఇక నేను తనతో ఎప్పుడు మాట్లాడాలి ఎప్పుడు స్నేహం చేయాలి ఎప్పుడు నా ప్రేమ విషయం చెప్పాలి అనుకుంటూ ఉండగానే సంవత్సరం గడిచింది డిగ్రీ సెకండ్ ఇయర్లో అయినా తనతో మాట్లాడాలి అనుకున్నా నా ప్రేమను కనికరించి ఆ దేవుడే ఒక అవకాశం ఇచ్చినట్టున్నాడు తనతో మాట్లాడటానికి ప్రెషర్స్ కోసం ఏర్పాటు చేసిన వెల్కమ్ పార్టీలో మేము ఇద్దరం కలిసి ఒక నాటకం వేయాల్సి వచ్చింది అదే అవకాశంగా భావించిన నేను తనతో పరిచయం చేసుకొని దాన్ని స్నేహంగా మార్చుకున్నాను అలా తన మీద ఉన్న నా ప్రేమను గుండెల్లో దాచుకొని ఎప్పుడు తనతో చెప్పాలనే నా ఎదురుచూపుల్లో నా డిగ్రీ సెకండ్ ఇయర్ రెండో సంవత్సరం కూడా గడిచిపోయింది ఎప్పటిలాగే తాను క్లాస్ టాపర్గా వచ్చింది నేను ఏదో అలా పాస్ అయిపోయాను ఇక ఆఖరి సంవత్సరం అందరూ కెరీర్ని చాలా సీరియస్గా తీసుకొని తర్వాత ఏం చేయాలో అని ఆలోచిస్తున్నారు నాకేమో కళ్ళు మూసినా తెరిచినా నవనిత తప్ప ఏమీ కనబడట్లేదు డిగ్రీ చివరి సంవత్సరం కూడా అయిపోవడానికి వస్తుంది అందరూ ఎగ్జామ్స్కి బాగా ప్రిపేర్ అవుతున్నారు ఒక్క క్లాస్ కూడా సరిగా వెనని కారణంగా నా బుర్రకి ఏమీ ఎక్కడం లేదు ఇప్పుడు నవనితకి నా మనసులో మాట చెప్పకపోతే ఇక ఎప్పటికీ చెప్పలేదేమో అనిపించింది మరునాడు కాలేజీలో నా ప్రేమ గురించి ఎలాగైనా నవనీతకి చెప్పాలి అనుకున్నాడు నా ప్రేమ విషయం ఒక లెటర్లో రాసి తనకు అందించాను మరునాడు నవనీత సరియా నా దగ్గరకు వచ్చింది నీది ప్రేమో లేక ఆకర్షణో నాకు తెలియదు కానీ ఒకవేళ నువ్వు మా వాళ్ళని ఒప్పించి నన్ను పెళ్లి చేసుకోవాలన్నా కనీసం నువ్వు డిగ్రీ మంచి మార్కులతో పాస్ అవ్వాలి కాబట్టి ఈ ప్రేమ పెళ్లి గురించి తర్వాత చూద్దాం నువ్వు ముందు నీ డిగ్రీ పూర్తి చేయ అని చెప్పింది నవనిత మాటలు నేను చాలా సీరియస్గా తీసుకున్నాను బాగా చదివి నేను డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను తన దగ్గరకు వెళ్ళి అయినా ఒప్పుకుంటావా నా ప్రేమని అని అడిగాను అప్పుడు తను నేను నా పేరెంట్స్కి ఈ ప్రేమ విషయం చెప్పనే అనుకో డిగ్రీనే కదా కంప్లీట్ అయింది జాబ్ ఏం చేస్తాడు నిన్ను ఎలా పోషిస్తాడు అని అడుగుతారు అంది తన మాటలు వింటే అది విన్న నాకు నిజమే అనిపించింది వెంటనే బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్లో జాయిన్ అయ్యాను నా అదృష్టం కొద్దీ నా చదువు కంప్లీట్ అయ్యేసరికి గవర్నమెంట్ టీచర్ పోస్ట్ నోటిఫికేషన్ వచ్చింది చాలా కష్టపడి చదివి టీచర్ పోస్ట్ సంపాదించాను నన్ను నేనే నమ్మలేని పరిస్థితి డిగ్రీ కూడా పాస్ మార్కులతో బయటపడే నేను మా ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను మరియు ఇప్పుడు ఒక ప్రభుత్వ ఉద్యోగం కూడా సంపాదించాలంటే దానికి కారణం నవనీత నాతో పాటు నా తల్లిదండ్రులు కూడా చాలా సంతోషించారు ఇక నా ఇద్దరు చెల్లెలు బాధ్యత నేను తీసుకోవచ్చు నా తండ్రికి సంపాదనలో తోడుగా ఉండొచ్చు అని ఇంట్లో అందరం చాలా సంతోషంగా ఉన్నాము ఇక నేను నవనీత దగ్గరికి వెళ్ళి చెప్పడమే ఆలస్యం నవనీత నువ్వు చెప్పినట్టుగానే మంచి ఉద్యోగం సంపాదించాను మా ఇంట్లో కూడా చాలా సంతోషంగా ఉన్నారు ఈ సమయంలో నువ్వు నా ప్రేమను అంగీకరిస్తే నేను ఈ వాళ్ళతో మాట్లాడి మన పెళ్ళికి ఒప్పిస్తాను అని చెప్పాను తన సమాధానం కోసం గుండెని బరువు చేసుకుని ఎదురు చూస్తున్నాను కాసేపు మౌనం తర్వాత చూడు ఆనంద్ తాను నన్ను మొదటిసారి పేరు పెట్టి పిలిచింది నేను చెప్పేది జాగ్రత్తగా విను నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు మా ఇంట్లో ఈ ప్రేమ పెళ్ళి అంటే ఒప్పుకోరు నేను నా తల్లిదండ్రులు బాధ పెట్టలేను నీకు నేను అలా చెప్తూ వచ్చినందుకు కూడా కారణం ఉంది ఆ కారణం మా అన్నయ్య తనంటే ఇంట్లో అందరికీ ప్రాణం ఎదిగిన కొడుకు ఇంటి మరియు నా పెళ్లి బాధ్యతలు తీసుకుంటాడు అని నా తల్లిదండ్రులు ఎదురుచూస్తున్న సమయంలో ఒక అమ్మాయిని ప్రేమించాడు ఆ అమ్మాయిని మా అన్నయ్య ప్రేమను నిరీకరించింది ఆ బాధతో మరియు ఆవేశంతో ఏమీ ఆలోచించకుండా మా అన్నయ్య ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు అని ఏడుస్తూ చెప్పింది ఒకవేళ నేను ఆ రోజు నీకు ఈ ప్రేమ లాంటివి వద్దు వదిలే అని చెప్పి ఉంటే నువ్వు ఏమైపోతావో అని ఆలోచించాను ఒక మంచి స్నేహితురాలిగా నీకు సలహాలు ఇస్తూ వచ్చాను నా మాటలతో నిన్ను ఇబ్బంది పెడుతున్నాను నీలో ఆశలు పెంచుతున్నాను అని నాకు తెలుసు నిజం తెలిసాక నువ్వు బాధపడతావని కూడా తెలుసు కానీ బాధ కంటే ప్రాణం విలువైనది కదా ఇప్పుడు నీకు మంచి జాబ్ వచ్చింది నీ కుటుంబ సభ్యులంతా ఎంతో ఆనందంగా ఉన్నారు నువ్వు వాళ్లకు అండగా ఉండాలి నీ మంచి మనసుకు తగిన అమ్మాయి తప్పకుండా దొరుకుతుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఇదంతా విన్న నేను కంటి నుండి వస్తున్న నీటిని తుడుచుకుని మౌనంగా ఉండిపోయాను ఆ రోజంతా ఆలోచించాను అప్పటి వరకు నవనీత కేవలం నాకు ఒక ప్రేమికురాలు కానీ ఇప్పటి నుండి నాకు తను దేవత నిజంగా తాను నన్ను ఎప్పుడో వదిలేసి ఉంటే నేను ఇప్పుడు ఎలాంటి మంచి పరిస్థితిలో ఉండకపోయేవాడిని నిజానికి అప్పుడున్న ప్రేమ పిచ్చులో ప్రాణాలతో కూడా ఉండేవాడిని కాదేమో తన ఆలోచన మాటల ద్వారా నేను ఇప్పుడు ఇలా ఉన్నాను నాకు బాధ్యత కూడా తెలిసింది నన్ను ఒక మంచి మనిషిలా మార్చింది నవనితనే అని నా మనసుకు నేను సమాధాన పరుచుకున్నాను కొన్ని రోజుల తర్వాత నా ఇద్దరి చెల్లెళ్ళు పెళ్లి చేసి మా నాన్న మొహంలో చిరునవ్వు చూశాను మా అమ్మ తనకు నచ్చిన అమ్మాయిని చూసి నాకు పెళ్లి చేసింది తానే నా జీవితంలో వచ్చిన నా అర్ధాంగి స్నేహ స్నేహకి నా గతం గురించి అంతా తెలుసు నన్ను తాను అర్థం చేసుకుంది ఇప్పుడు మేము ఇద్దరు పిల్లలతో సంతోషంగా ఉన్నాము నా జీవితం ఇప్పుడు ఎలా సంతోషంగా ఉంది అంటే అందుకు కారణం ఇద్దరు దేవతలు ఒకరు నవనిత మరొకరు స్నేహ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ కామెంట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్ అలాగే పక్కనున్న గంట సీమా క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ మీ ముందు ఉంటాయండి